కాజల్ అగర్వాల్ భారతీయ చలనచిత్ర నటి. తేజ గారు నిర్మించిన లక్ష్మీ కళ్యాణం చిత్రం ద్వారా తెలుగులో 2007లో సినీ ప్రవేశం చేశారు. కాజల్ 2007లో నందమూరి కళ్యాణ్ రామ్ గారు హీరోగా నటించిన లక్ష్మీ కళ్యాణం సినిమాలో కథానాయికగా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. 2009లో హీరో చిరంజీవి గారి తనయుడైన రామ్ చరణ్ గారితో రాజమౌళి గారి దర్శకత్వంలో మగధీర చిత్రంలో నటించారు. కాజల్కి టాలీవుడ్లో మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా కూడా ఇదే. మళ్ళీ ఇదే సంవత్సరంలో హీరో రామ్ పోతినేనితో కలిసి గణేష్, అల్లు అర్జున్తో ఆర్యా 2లో నటించారు. తర్వాత 2010లో కరుణాకరణ్ గారి దర్శకత్వంలో వచ్చిన డార్లింగ్లో హీరోయిన్గా మెప్పించారు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో బృందావనంలో నటించారు. తర్వాత ప్రభాస్ హీరోగా వచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో నటించారు. 2010లో ఈమె తమిళ హీరో సూర్య తమ్ముడు కార్తీ సరసన నా పేరు శివ చిత్రంలో నటించి తమిళ చిత్రరంగ ప్రవేశం చేశారు. 2012లో పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో బిజినెస్ మ్యాన్ సినిమాలో నటించారు. సూర్య సరసన మాట్రన్ అనే తమిళ సినిమాలో నటించారు. కాజల్ అగర్వాల్ వ్యాపారవేత్త గౌతమ్ కిచ్లుని 2020లో కరోనా లాక్డౌన్ సమయంలో పెళ్లి చేసుకున్నారు. వీరికి 2022లో ఒక అబ్బాయి కూడా జన్మించారు. కాజల్ అగర్వాల్ నటించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. 2004లో క్యూ హో గయానా, 2007లో లక్ష్మీ కళ్యాణం, చందమామ, పౌరుడు, 2008 పళని ఆటాడిస్తా, 2008 సరోజ బొమ్మలాట్టం, 2009 యోధి విలయాదు, మగధీర, గణేష్, ఆర్యా 2, 2010లో ఓం శాంతి, డార్లింగ్, నాన్ మహన్ అల్లా, బృందావనం, 2011లో మిస్టర్ పర్ఫెక్ట్, వీరా, సింగం, దడ, 2012లో బిజినెస్ మ్యాన్, మాట్రన్, తుపాకీ, సారొచ్చారు, 2013లో Nayak, special 26, Baadshah, all in all, Alagu Raja, 2014లో జిల్లా, ఎవడు, గోవిందుడు అందరివాడేలే, 2015లో టెంపర్, సర్దార్ గబ్బర్ సింగ్, 2016లో కావాయి వెండం, ఎంతవరకు ఈ ప్రేమ, 2017లో ఖైదీ నెంబర్ 150, నేనే రాజు నేనే మంత్రి, 2018లో ఆ కవచం, 2021లో మోసగాళ్ళు, 2022లో హే సినామిక, 2023లో కోష్టి, కారుంగాపియం, కార్తీక, భగవంత్ కేసరి, 2024లో సత్యభామ, ఇండియన్ 2, 2025లో కన్నప్ప మొదలగు చిత్రాల్లో కాజల్ అగర్వాల్ నటించారు. కాజల్ అగర్వాల్ అందుకున్న పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. 2017లో ఉత్తమ నటి నేనే రాజు నేనే మంత్రి అనే చిత్రానికి సైమా అవార్డుని అందుకున్నారు. కాజల్ అగర్వాల్ ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కెరీర్ మొదలై 15 ఏళ్లు దాటినా ఇప్పటికీ అదే జోరు చూపిస్తున్నారు ఈ అందాల చందమామ. ఇప్పటికీ వరుస సినిమాలతో అదరగొడుతూనే ఉన్నారు. గౌతమ్ కిచ్లుతో వివాహం తర్వాత కాజల్ అగర్వాల్ సినిమాల విషయంలో మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు వరుసగా అగ్ర హీరోల సినిమాల్లో నటిస్తున్నారు. టాలీవుడ్ చందమామ కాజల్ అగర్వాల్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు.
ఫ్లాప్తో ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత వరుస సక్సెస్లు చూసింది. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. సీనియర్ హీరోల నుంచి జూనియర్ హీరోలందరితో నటించిన ఈ చందమామ దశాబ్ద కాలంగా స్టార్ హీరోయిన్గా రాణిస్తున్నారు. పెళ్లైన ఈ పంజాబీ భామ క్రేజ్ మాత్రం తగ్గలేదు. పెళ్లికి ముందు గ్లామర్ రోల్స్తో ఆకట్టుకున్న కాజల్ ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ కీలక పాత్రలతో మెప్పిస్తున్నారు. జూన్ 19, 1985లో పంజాబీ కుటుంబ నేపథ్యంలో ముంబైలో జన్మించారు కాజల్. మొదటి నుంచి యాక్టర్ అవ్వాలనుకున్న కాజల్ డిగ్రీ కాదని తాను ఫారెన్లో ఎంబీఏ చదవాలనుకున్నట్లు గతంలో ఎన్నోసార్లు ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. ఇక కాజల్ చదువు విషయానికొస్తే స్కూలింగ్ మొత్తం ముంబైలో చేశారు. సెయింట్ ఆన్స్ హై స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. ఆ తర్వాత జై హింద్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేశారు. ఆ తర్వాత మాస్ మీడియాలో గ్రాడ్యుయేషన్ చేశారు. ఆ తర్వాత ఎంబీఏ చదవాలని కలలు కన్న కాజల్ అనుకోకుండా ఇండస్ట్రీకి వచ్చినట్లు చెప్పారు. మొదట కాజల్ బాలీవుడ్ చిత్రం క్యూన్ హో గయానా 2004 సినీ రంగం ప్రవేశం చేశారు. ఇందులో హీరోయిన్ ఐశ్వర్యరాయ్ చెల్లెలిగా నటించి మెప్పించారు. ఆ తర్వాత 2007లో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. డైరెక్టర్ తేజ దర్శకత్వంలో తెరకెక్కిన లక్ష్మీ కళ్యాణం సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యారు. తొలి సినిమాతోనే తన యాక్టింగ్తో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. కళ్యాణ్ రామ్ హీరోగా, కాజల్ హీరోయిన్గా తెరకెక్కిన ఈ సినిమా మాత్రం ఆడియన్స్ని పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. దీంతో డెబ్యూ చిత్రంతోనే కాజల్కు ఇక్కడ నిరాశ ఎదురైంది. కానీ ఆమె స్క్రీన్ ప్రెజెన్స్కి మాత్రం మంచి మార్కులు పడ్డాయి. దీంతో కాజల్ లీడ్ రోల్లో చందమామ డైరెక్టర్ కృష్ణవంశీ గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా థియేటర్లో పాజిటివ్ రివ్యూస్ అందుకుంది. ఫైనల్గా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించింది. చందమామతో తెలుగులో తన తొలి బిగ్గెస్ట్ హిట్ చూసింది. ఈ దెబ్బతో కాజల్ని ఫ్యాన్స్ అంతా చందమామ అంటూ పిలవడం మొదలుపెట్టేశారు. అప్పటి నుంచి కాజల్ కెరీర్లో మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. తెలుగుతో పాటు తమిళంలోనూ ఆఫర్స్ అందుకున్నారు. అక్కడ కూడా తన సక్సెస్ జోరు చూపించారు. ఇక తెలుగులో రాజమౌళి గారు, రామ్ చరణ్ల కాంబినేషన్లో వచ్చిన మగధీర చిత్రంలో హీరోయిన్గా ఆఫర్ కొట్టేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఇందులో మిత్రవిందగా తన అందం, అభినయంతో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత Ganesh, Arya 2, Darling, Mister Perfect, Dada, Baadshah, Nayak, Govindudu Andaru Vadele ఇలా వరుసగా ఆఫర్స్ అందుకుంటూ హిట్స్, సూపర్ హిట్స్ ఖాతాలో వేసుకున్నారు. అలాగే తమిళంలోనూ ఆఫర్స్ కొట్టేస్తూ అక్కడ కూడా సక్సెస్ చూశారు. Star heroine south industry full craze సంపాదించుకున్నారు. ఇక ఆమె ఇండస్ట్రీకి వచ్చి దశాబ్దం పైనే అవుతున్నా ఇప్పటికీ ఇండస్ట్రీలో అదే క్రేజ్తో దూసుకుపోతున్నారు. ఇక కెరీర్ సక్సెస్ఫుల్ కొనసాగుతున్న క్రమంలోనే సడన్గా పెళ్లి పీటలెక్కారు. 2020 అక్టోబర్ లాక్డౌన్లో కాజల్ సైలెంట్గా వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ముంబైకి చెందిన వ్యాపారవేత్త గౌతమ్ కిచ్లూని పెళ్లాడిన ఈ భామ 2022లో కొడుకు నీల్ కిచ్లూకి జన్మనిచ్చారు. ప్రెగ్నెన్సీ కారణం సినిమాకు కాస్త బ్రేక్ ఇచ్చిన కాజల్ బాలకృష్ణ భగవంత్ కేసరితో రీ ఎంట్రీ ఇచ్చారు. రీ ఎంట్రీలోనూ అదే జోరుతో వరుస సినిమాలు చేస్తూ సక్సెస్లు అందుకుంటున్న ఈ చందమామ భవిష్యత్తులో మరిన్ని సక్సెస్లు చూడాలని ఆశిద్దాం.